వరంగల్ కరీమాబాద్ లోని బ్రిలియంట్ హై స్కూల్లో 2024-25 విద్యా సంవత్సరానికి గాను విద్యార్థుల విద్యా ప్రతిభను ప్రదర్శించడానికి ఓపెన్ హౌస్ నిర్వహిస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్లోని వన్ లెర్న్ అకాడమిక్స్ నుండి రీజనల్ మేనేజర్ రత్నజ్యోతి రుద్ర, గైనకాలజిస్ట్ డాక్టర్ బేతి కవిత హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళా పేరెంట్స్ను ఆహ్వానించి మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రస్తుత తరంలో మహిళలు విభిన్న రంగాలలో ముందు వరుసలలో నిలుస్తున్నారని రీజనల్ మేనేజర్ రత్నజ్యోతి రుద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ బండి అవినాష్, మోహన్, ప్రిన్సిపల్ సతీష్, ఇన్ఛార్జ్ మమత, మహిళా పేరెంట్స్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హెల్త్ ఎగ్జిబిట్స్ కూడా ఉన్నాయి. At the same time parents కూడా దీన్ని ఎంకరేజ్ చేశారు. అండ్ ఫీమేల్ పేరెంట్స్ కి some honouring and also games కూడా చాలా జరిగాయి. ఉమెన్స్ డే ఈ రకంగా సెలబ్రేట్ చేసుకోవడం బ్రిలియంట్ స్కూల్లో చాలా ఆనందంగా ఉంది. I being called as chief guest and I thank Brilliant School యాజమాన్యానికి. I'm very much thankful. Thank you.
I'm Ratnajyoti Rudra అండి. I'm coming from One Learn Fortune Apex company, Hyderabad. మేము ఇక్కడ గ్యాదర్ అయిన సందర్భం వచ్చేసి ఓపెన్ హౌస్. అది వన్ లెర్న్ అనే కరికులం ప్రొవైడర్స్ నుంచి మేము పిల్లల యొక్క టాలెంట్ అండ్ క్యాపబిలిటీస్ని అప్రిషియేట్ చేస్తూ ఈ ఈవెంట్ జరగడం జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్క చైల్డ్ వాళ్ళ యొక్క యూనిక్ అబిలిటీస్ని, వాళ్ళ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ని చూపించడమే కాకుండా వాళ్ళు ఎంతవరకు ఇంకా అచీవ్ చేయగలరు, వాళ్ళ స్కోప్ని పేరెంట్స్కి చాటి చెప్పేలాగా ఈ ఈవెంట్ ఆర్గనైజ్ జరిగింది. దీంతో పాటు స్కూల్ ఆర్గనైజ్ చేసిన Women's Day, which is actually an empowering, వాళ్ళను ఎన్నోసార్లు మనము ఆపర్చునిటీ ఇవ్వక వాళ్ళకి వాళ్ళ అబిలిటీస్ని బయటికి రాలేని సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటిది ఇక్కడ ర్యాంప్ వాక్తోని, ఎన్నో ఫన్ ఫిల్డ్ గేమ్స్తోని పేరెంట్స్కి ఎంజాయ్మెంట్, వాళ్ళలోని టాలెంట్ని కూడా బయటికి తెచ్చేలాంటి ఈవెంట్స్ని కండక్ట్ చేసిన స్కూల్ మేనేజ్మెంట్కి I appreciate. Of course వాళ్ళ స్కూల్ పేరే కాదు, వాళ్ళు కూడా బ్రిలియంట్ అని నమ్ముతూ అండ్ చాలా సంతోషంగా ఉంది ఈవెంట్లో నేను పార్ట్గా ఉన్నందుకు. Thank you so much.